గ్రామ పంచాయతీ తరపున 74వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి ఎక్స్ జెడ్పీటీసీ సభ్యులు ఆనంద్ గారికి, ఉప సర్పంచ్ వసంత యాదవ్ గారికి, ఎంపీటీసీ సభ్యులు శివకుమార్ గారికి, వార్డు మెంబర్లకు, సచివాలయ ఉద్యోగులకు, వాలంటీర్లకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విరుపాపురం గ్రామ ప్రజలకు, పత్రికా సోదరులకు అందరికీ ముందుగా 74వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా గ్రామ పంచాయతీ తరపున తెలియజేస్తున్నాము. చాలా మంది మన స్వాతంత్ర సమర యోధులు అప్పట్లో వాళ్ళ ప్రాణాలు అర్పించి కూడా 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం తేవడం జరిగినది. కానీ పూర్తి స్థాయిలో స్వేచ్ఛ రావడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అప్పట్లో చాలా మంది సమరయోధులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితేనేమి, గాంధీజీ అయితేనేమి, వాళ్ళు ప్రాణాలు అర్పించి కూడా కొన్ని దేశాలు తిరిగి మనకి పూర్తి స్థాయిలో ఒక స్వేచ్ఛ తేవడానికి అన్ని రోజులు వాళ్ళు కృషి చేసి 1950 సంవత్సరము జనవరి 26వ తేదీన పూర్తి స్థాయిలో మనకి స్వేచ్ఛ తెచ్చినారు. కాబట్టి ఆ రోజును జనవరి 26 రోజును గణతంత్ర దినోత్సవ వేడుకలుగా ప్రతి సంవత్సరము అన్ని గ్రామ సచివాలయాల్లో, అన్ని ఆఫీసుల్లో ప్రతి పౌరుడు మూవన్నెల జెండా ఎగరవేస్తూ ఒక దేశభక్తిని చాటే విధంగా అందరూ మనం జరుపుకుంటున్నాం. కాబట్టి మన గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే మన గ్రామ సచివాలయం దగ్గర గ్రామ ప్రజలు అందరి సమక్షంలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగినది. ఇది చాలా శుభదినము, సంతోషదాయకము. అందరికీ తెలియజేయడం ఏమనగా, అప్పట్లో చాలా మంది స్వాతంత్ర సమరయోధులు బిఆర్ అంబేద్కర్ అయితేనేమి, గాంధీజీ అయితేనేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, అందరూ వాళ్ళు మనకి ఈ రకంగా స్వేచ్ఛను ఇచ్చినారు. కాబట్టి మనమంతా రాబోయే రోజుల్లో మన గ్రామాల్లో ఎటువంటి కులాలకు కానీ, పార్టీలకు కానీ, మతాలకు కానీ, వర్గాలకు కానీ తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఎటువంటి ఘర్షణలకు తావీయకుండా స్వేచ్ఛాయుతంగా అన్ని గ్రామాల్లో, దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, మన గ్రామంలో కానీ అందరూ కలిసికట్టుగా ఉంటూ రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమాలైనా ఇదే విధంగా ముందుకు తీసుకుపోవాలని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను. దాసరి ప్రహ్లాద్ యాదవ్, విరుపాపురం గ్రామ సర్పంచ్.
సర్పంచ్ గారికి మరియు ఎంపీటీసీ శివన్న గారికి, జెడ్పీటీసీ, ఎక్స్ జెడ్పీటీసీ ఆనందన్న గారికి మరియు గ్రామ పెద్దలకు, మరియు పత్రికేయులకు మరియు గ్రామ సచివాలయ సిబ్బందికి మరియు నాతోటి సచివాలయ ఉద్యోగస్తులకు అందరికీ 74వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
పెద్దలకు, అదేవిధంగా సర్పంచ్ గారికి, ఎగ్జిక్యూటివ్ గారికి, ఎంపీటీసీ గారికి, విద్యా కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా వాలంటీర్లకు మరియు నాతోటి ఉద్యోగస్తులకు ముందుగా 74వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ముందుగా ఈ రోజు మనం ఇలాంటి పండుగ జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏమంటే, మనకి ఆగస్టు 15, 1947 సంవత్సరం స్వాతంత్రం వచ్చిందని అందరికి తెలిసిన విషయమే. కానీ చాలా మంది మధ్యలో ఒక చిన్న డౌట్ ఉంటుంది, ఈ రోజు ఎందుకు చేసుకుంటున్నాం మనం జెండా పండుగ అనేది. మనకి 1947 ఆగస్టు 15 ఓన్లీ స్వాతంత్రం మాత్రమే వచ్చింది, పూర్తిగా స్వేచ్ఛ గణతంత్ర దినోత్సవం రాలేదు. కాబట్టి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 చట్టం ప్రకారము 1947 వరకు బ్రిటిష్ రాజ్యాంగం అమల్లో ఉంది. కాబట్టి మనకు పూర్తిగా ఒక రాజ్యాంగం కావాలనే ఉద్దేశంతో అప్పట్లో గొప్ప గొప్ప మేధావులు కావచ్చు, రాజకీయ వేత్తలు కావచ్చు, ప్రపంచ దేశాలన్నిటి తిరిగి దగ్గర దగ్గర 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు కష్టపడి భారత రాజ్యాంగం తయారు చేశారు. మనం పూర్తిగా ఈ దేశంలో స్వేచ్ఛగా తిరగలుగుతున్నాము, ఏదైనా మాట్లాడగలుగుతున్నాము. మన ఆస్తి పన్ను కావచ్చు, విద్య గురించి కావచ్చు, రకరకాలు కావచ్చు, ఇవన్నీ మనం ఏ విధంగా పొందుతున్నామంటే దానికి ముఖ్య కారణం ఈ భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం మనకి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. ఆ స్వేచ్ఛని ఎవరు కూడా దుర్వినియోగం చేసుకోకూడదు. 100% దాన్ని సద్వినియోగం చేసి ముందుకెళ్ళాలి. మన దేశంలో రకరకాల రాష్ట్రాల్లో రకరకాల భాషలు, రకరకాల మతాలు అనుసరిస్తున్నారు. కానీ ఈ రోజు కుల మత ప్రాంత వర్ణ భేదాలు తావు లేకుండా అందరూ ఒక తాటిపైకి వచ్చి ఈ రోజు మూవర్ణ జెండా రెపరెపలాడుతుందంటే అందుకు కారణం ఆ రోజు ఎంతో మంది మేధావులు, సమర యోధులు చేసిన కృషి ఫలితంగానే మనం ఈ రోజు ఇలాంటి పండుగ జరుపుకుంటున్నాం. కాబట్టి గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా 100% ఈ రాజ్యాంగాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వాళ్ళ గ్రామాన్ని అభివృద్ధి పరిచే లక్ష్యంగా ముందుకెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.